Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభువుని అంగీకరించిన మనము ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని దినాలైనా సత్యాన్ని గ్రహించలేకపోవడానికి కారణమేంటో ఈ దినాన మనము ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వచనం ఈ మాటలు తెలియజేస్తూ ఉంది. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. మనము ఎప్పుడు సత్యాన్ని గ్రహిస్తామంటే మొదటిగా ఆయన వాక్యమందు నిలిచి ఉండాలి అని దేవుడు స్పష్టంగా చెప్తా ఉన్నాడు. అనగా ప్రభు ఏ మాటలు చెప్తా ఉన్నాడు, ఆయన మాటలు మనల్ని ఎటువైపు నడవమని చెప్తా ఉన్నాయనేది గ్రహించి వాటిని అనుసరించి మనము నడుచుకోవాలి. అవి విన్నప్పుడు మాత్రమే కాదు కానీ వాటిని ఎప్పుడు మన హృదయంలో పదిలపరుచుకొని వాటిని బట్టే మనము నిలిచి ఉండాలి. ఆయన వాక్యంలో నిలిచి ఉండాలి, ఆయన మార్గంలో నిలిచి ఉండాలి. అప్పుడు మనము ఆయన శిష్యులుగా మార్చబడతాం. ఎప్పుడైతే మనం ఆయన శిష్యులుగా మార్చబడతామో అప్పుడు మనము సత్యాన్ని గ్రహిస్తామని దేవుడు స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ప్రియమైన వారలారా, అనేక మార్లు దేవుని వాక్యాన్ని వింటాం. విన్నప్పుడు ఎంతగానో రగిలించబడతాం. కానీ మరలా లోకంలో ప్రవేశించినప్పుడు లోకంలోని ఆచారాలు, ఆలోచనలు, తలంపులు మనల్ని చుట్టుముట్టినప్పుడు ఆ వాక్యము విడిచిపెట్టి మనము లోకంలో కలిసిపోతాం. లోకాచారాలను అనుసరిస్తాం. లోకపోకడలను అనుసరిస్తూ సంతోషంగా, సుఖంగా ఎంతో మనము దేవునికి దూరంగా జీవించటానికి ఇష్టపడతాం. అందువలనే దేవుని వాక్యంలో నిలిచి ఉండలేం. ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని విని హృదయంలో పదిలపరుచుకుంటామో, ఆయన వాక్యము మనలో ఫలిస్తుందో, అప్పుడు మనము ఆయన వాక్యమందు నిలిచి ఉంటాము. నిలిచి ఉన్నప్పుడు మనము ఆయనకు శిష్యులుగా మార్చబడతాం. ఎప్పుడైతే ఆయనకు శిష్యులుగా మార్చబడ్డామో ఆయన జీవితం ఏంటి, ఆయన మనకి ఏమి నేర్పించారు, ఆయన మన కొరకు ఆ నిత్య పరలోకాన్ని, ఆయనకు ఉన్నతమైన స్థానాన్ని విడిచిపెట్టి మన కొరకు భూలోకానికి శరీరాకారాన్ని ధరించి వచ్చాడని గ్రహించి ఆయన యొక్క ప్రేమను మనము అనుభవించగలుగుతాం. ఎప్పుడైతే ఆ ప్రేమను అనుభవిస్తామో ఆయన శిష్యులుగా మార్చబడి ఆయన సత్యమందు మనము గ్రహించి ఆయన సత్యమందు నిలిచి ఉంటాం. కాబట్టి సత్యాన్ని గ్రహించాలంటే మొదటిగా మనం చేయాల్సిన పని వాక్యమందు నిలిచి ఉండాలి. రెండవదిగా శిష్యులుగా మార్చబడాలి. అప్పుడు మనము సత్యాన్ని గ్రహిస్తాము, సత్యాన్ని అనుసరిస్తాము. అటువంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్.